జై గురుదేవ దత్త. సాయిరామ్ అండి. కాషాయ వస్త్రం కరదండధారిణిం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జై గురుదేవ దత్త. ఈరోజు నేను మన భాగ్యనగరంలో ఉన్నానండి. అంటే మీ అందరికీ తెలుసు కదా, హైదరాబాద్లో ఉన్నాను. అది కూడా మనంతా దత్తబిడ్డల గ్రూప్లో రోజు మనకి అందరికీ మోటివేషన్ చేసి మనందరినీ మంచి మార్గం వైపు నడిపిస్తారు కదా మన శ్రీనివాస్ సారు, ఎస్వివిసి ఛానల్ జాబ్ చేసే ఆ శ్రీనివాస్ గారు, అక్కడ వాళ్ళ ఇంట్లో ఉన్నానన్నమాట నేను. అయితే ఈరోజు వాళ్ళకి సిద్ధమంగళోత్తరం ఆయనకి బాగా ఈ మధ్యలోనే ఒక ఆరు నెలల నుంచి ఆయన పాడడం, గురుచరిత్ర చేయడం ఇంత మీ అందరికి తెలుసు. అయితే విద్యా గారు వాళ్ళ మిస్సెస్ అనమాట, ఆవిడ కూడా సిద్ధమంగళ సూత్రం సార్ నేర్పించేశారు. అయితే ఆవిడకి దాని మహిమలు, తర్వాత వచ్చి అది ఎలా చదవాలి, ఇవన్నీ తనకు నేను ఎలా చేయాలమ్మా అని నన్ను అడిగారు. అయితే దీన్ని మనందరికీ కూడా పనికొస్తుంది కదా, తనకు ఒక్కతే చెప్తే తను ఒక్కతే వింటుంది, మీ అందరికీ కూడా చెప్తే ఇంకా మీరు వినేటివి అనుకోండి, మళ్ళీ ఇంకేదైనా కొత్త మాటలు దొరుకుతాయేమో అని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు మీ అందరి కోసం ఈ చిన్న వీడియో చేయడం జరుగుతుంది. దీంట్లో మంచి మంచి విషయాలు ఉంటాయండి, ఎక్కడ కానీ కొంచెం కూడా స్కిప్ చేయకుండా మొట్టమొదటి నుంచి లాస్ట్ దాకా ఈ వీడియో చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మనతో మాట్లాడడానికి విద్యా గారు ఉన్నారు. అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
చాలా సంతోషంగా ఉంది.
నాకు కూడా చాలా సంతోషంగా ఉందమ్మా. మీరు హైదరాబాద్కు రావడం, అది మా ఇంట్లోనే స్టే అవ్వడం, అసలు నాకు మాటలు రావట్లేదు.
అవును.
మీరు ఇక్కడ రావడం, మాతో మీ టైంని స్పెండ్ చేయడం చాలా సంతోషంగా ఉందమ్మా.
అదేం కాదురా, అంతా స్వామి ఎక్కడ రమ్మంటే అక్కడికి రావాలి, ఎక్కడ పొమ్మంటే అక్కడ పోవాలి, నాదైతే ఏమీ కాదనమాట.
హ్మ్. హ్మ్.
ఇంకా స్వామి ఇక్కడికి రమ్మన్నారు, ఇవాళ ఇక్కడికి వచ్చానమాట.
ఓకే అమ్మా.
అది నాన్న చెప్పరా.
<chuckles> నేను ఈ మధ్య సిద్ధ మంగళ స్తోత్రం ఈ మధ్య నేర్చుకున్నానమ్మా. అంటే ఇంతకుముందు వినేదాన్ని దాని గురించి, కానీ నేను ఎప్పుడూ సాహసం చేయలేదు దాన్ని చదవాలని. అంటే దానికి కొన్ని నియమాలు ఉంటాయి అవి అని విన్నాను.
అవును
యాక్చువల్లీ అది దత్తాత్రేయ స్వామి అంటే కొద్దిగా అందరికీ భయంగా ఉంటుందమ్మా కొంచెం.
అవును
అదే భయం నాలో కూడా ఉండింది. కానీ ఒకసారి మీరు ఈ దత్తపారాయణంలో నన్ను కూడా భాగస్వామ్యం చేశారు చదవమని దత్తపారాయణం.
అవును
అప్పుడు ఫస్ట్ టైం ఒకసారి ఒక టూ త్రీ అధ్యాయాలు చదివాను.
అవును
ఆ తర్వాత నాకు అనిపించింది, చాలా ధైర్యం కూడా వచ్చింది. తర్వాత అనుకున్నాను, ఒక నేను అధ్యాయాలు బాగా చదువుతున్నాను అని నేను అనుకుని సిద్ధ మంగళ స్తోత్రం కూడా చదవగలనేమో అనేసి చదివాను. మా వారు కూడా నాకు దాన్ని సహకరించారు, సహాయం చేశారు. ఎలా చదవాలి ఏంటి అనేది మీ వీడియోస్ కూడా చూశాను. దాంతో నేను చదవడం స్టార్ట్ చేశానమ్మా. కానీ ప్రత్యేకంగా కొన్ని టైం ఇలా ఒక సమయం అంటూ ఉంటుందా దాన్ని చదవడానికి? అంటే అర్లీ మార్నింగ్ లేచి పూజ చేసి దాన్ని అంటే స్నానం చేశాకే చదవాలి, లేకపోతే ఉపవాసం ఉండి చేయాలా, లేకపోతే దానికి ఏమైనా టైం ఉంటుందంటారా? అంటే ఈ టైంలోనే చదవాలి అనేది?
అదే అది మీకోసం కదా.
అవునమ్మా.
మీరు యాక్చువల్గా పొద్దున్న నుంచి సాయంకాలం దాకా ఇంట్లో ఉండరు కదా?
ఆ! లేదమ్మా. నేను స్కూల్‌లో టీచర్‌గా జాబ్ చేస్తాను కాబట్టి మార్నింగ్ ఎయిట్‌కి ఎళ్ళిపోతాను.
టీచర్.
అంటే మళ్ళీ ఈవినింగ్ వరకు నాకు కుదరదు. స్కూల్‌లో ఉంటాను కాబట్టి. అంటే తర్వాతైనా చదవొచ్చంటారమ్మా? ఈవినింగ్ టైమ్స్ గానీ, నైట్ టైమ్స్ గానీ అలా పడుకునే ముందు అలాగా?
చాలా మంచి క్వశ్చన్ వేశారండి. నేను చాలాసార్లు కూడా మన వాళ్ళందరికీ నేను డౌట్ని చేశాను అనమాట, క్లారిటీ చేశాను. ఈమెకి అంటే ఈవిడ మామూలుగా హౌస్ వైఫ్ కాదు, తను జాబ్ చేస్తుంది. కాబట్టి పొద్దున్నే అందరూ ఇంట్లో ఉన్న వాళ్ళదే స్నానం చేసి పొద్దున దేవుడి దగ్గర కూర్చొని పూజ చేసి ఇంకా వాళ్ళ ఇష్టంగా అలా చదువుకుంటారు.
ఆ! హ్మ్.
మీకు ఇంకా బాధ్యతే దైవం కాబట్టి చేస్తారు.
హ్మ్.
అయితే మీకు కూడా ఆశ ఏంటంటే సిద్ధమంగళ సూత్రం నేను కూడా చేసుకోవాలి అని చెప్పేసి దాన్ని అనుగ్రహం, దాని మహత్యం తెలుసుకోవాలి, పొందాలి అని ముందుకొచ్చారు.
చేసుకోవాలి. హ్మ్.
చాలా సంతోషం అమ్మ.
అవునమ్మా. హ్మ్.
ఇది ఇప్పటికన్నా మన శ్రీనివాస్ ద్వారా మీకు ఇప్పటికన్నా సిద్ధమంగళ సూత్రం మీ చేతికి అందింది అంటే మనకున్న ఎటువంటి కష్టాలైనా కర్మలైనా ధ్వంసం అయితేనే ఆ యొక్క సిద్ధమంగళ స్తోత్రం మన దగ్గరికి వస్తుంది.
హ్మ్. హ్మ్. వస్తుంది.
ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ తల్లి. అట్లాగే మీరు ఏమడిగారంటే పొద్దున్న చదువుకోవచ్చా లేదా సాయంకాలం చదువుకోవచ్చా, పూజ దగ్గరే కూర్చోవచ్చా అన్నారు.
హ్మ్. అవును. హ్మ్.
దానికైతే నేను ఎప్పుడు ఏం చెప్తానంటే ఎటువంటి నియమాలు ఏమీ లేదమ్మా.
హ్మ్.
స్నానం చేయకుండా కూడా మనం బ్రష్ చేసుకొని కూడా చదువుకొని మీకు అంటే ఒక నాలుగు రోజులు చదివితే మీకు దాని కంఠస్థం వచ్చేస్తుంది.
చదువుకో హ్మ్. ఓకేమ్మా.
ఇంకా పర్టికులర్గా ఒక పేపర్ తీసుకొని చదవాలి ఇట్లా ఉండదు. మీరు వంట చేసుకుంటూ ఉన్నా లేదా పని చేసుకుంటున్నా అలా దానికి ఒక రొటీన్ వర్క్ ఎలా ఉంటుందో అలా అయిపోతుంది అనమాట.
హ్మ్. సరే. అంటే ఎన్ని సార్లు చదవాలంటారమ్మా?
ఎన్నిసార్లు అని కాదు నాన్న, నేను అందుకే చాలాసార్లు కూడా ఆ వీడియోలు చూసింటారేమో, చాలామంది పదకొండు సార్లు చదవాలా లేదంటే మూడు సార్లు చదవాలని, నలభై సార్లు చదవాలని ఇలా చాలామందికి పాపం డౌట్స్ ఉన్నాయి.
ఆ! చూసా. హ్మ్. హ్మ్. ఉంటాయమ్మా. అవునవును.
నేనేమంటానంటే నా అభిప్రాయం ఏంటంటే భక్తితో శ్రద్ధతో విశ్వాసంతో ఒక్కసారి చదివినా చాలు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు స్పీడ్ స్పీడ్గా చాలాసార్లు ఎన్నోసార్లు చెప్పాను, ఆ శ్రీమదంత శ్రీభూషణం అప్పలక్ష్మి నరసింహరాజు ఇలా చదువుతారు.
హ్మ్. అవునవును. హ్మ్. <laughs> ఫా
అర్థం కాకుండా వాళ్ళకి అర్థం కాదు, దేవుడికి అర్థం కాదు, అయిపోవాలనేసి.
అంటే ఫాస్ట్‌గా అయిపోవాలనే దాంట్లో. హ్మ్.
ఇప్పుడు నేను మీరు మీరు నాతో పాటు లేదా నేను మీతో పాటు చదువుతాను.
హ్మ్. హ్మ్.
ఎంత నెమ్మదిగా వస్తే అంత శ్రద్ధగా అసలు మనకు దేవుడు చదువుతూ ఉంటే స్వామి కళ్ళ ముందు కనిపించాలి, అంతే తప్ప ఓ స్పీడ్ కాదు.
ఓకే. హ్మ్.
చక్కగా నెమ్మదిగా ఒక్కసారి చాలు అది చదివితే అని.
భక్తితో, శ్రద్ధతో చదవమండి అంటారు. ఒక్కసారైనా ఓకే అని.
అందుకే నేను అంటే ఒక్కసారి చదవండి మీరు చాలు. దాన్ని నూట ఎనిమిది సార్లు అంటే భయపడిపోతున్నారు, పదకొండు సార్లు అంటే భయపడిపోతున్నారు, అమ్మో స్నానం చేయాలి, స్నానం చేయకుండా చదవకూడదు కదా అని కొంతమంది భయపడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గురుచరిత్ర కూడా అలాగే పక్కకు పెట్టేసిన వాళ్ళు ఉన్నారమ్మా.
హ్మ్. ఆ!
గురుచరిత్ర చదివితే కూడా ఇన్ని నియమాలు ఉన్నాయి, కింద పడుకోవాలి, చాలా డౌట్లు ఉన్నాయి, నాన్ వెజ్ తినకూడదు అంట కదా, ఇంకా మనం నన్ను క్వశ్చన్ వేస్తారు, ఇంకా అద్భుతం, సంసారం కూడా చేయకూడదంట కదమ్మా ఆ పది రోజులు, అట్లా చాలా పాపం డౌట్స్ ఉన్నాయమ్మా.
హ్మ్. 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 ఉన్నాయమ్మా. అవును.
అందుకు నేనేం చెప్తానంటే అవన్నీ కాదమ్మా, మెయిన్ మీలో భక్తి ఉండాలి, శ్రద్ధ ఉండాలి, మీ మనసులో ఆ స్వామి నిలుపుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మనం అవన్నీ స్వామిని ఇక్కడ నిలుపుకోకుండా మనం అవన్నీ చేస్తే ఏమీ రాదు మనకి అని చాలాసార్లు నేను చెప్తూ ఉంటాను అనమాట.
హ్మ్.
కానీ మీకు కుదరదు, పొద్దున పాపం హడావిడి, ఎందుకంటే స్కూలు బాక్సులు ఇవన్నీ నాకు అర్థమవుతాయి.
హ్మ్. హ్మ్. అవును.
అయితే సాయంకాలం వస్తారు, అప్పుడు స్నానం చేసి ఒకసారి అలా కూర్చొని చదవండి, ధ్యానం చేస్తారు.
ఒక ఆ! హ్మ్. ఒక త్మో త్రీ ఆ! చేస్తానమ్మా.
అప్పుడు ధ్యానంలో కూర్చొని ఒకసారి మీకు ఇప్పుడు రికార్డు ఉంటుంది కదా, చాలా యూట్యూబ్లో ఉన్నాయి మనవి, లేదంటే అందరి వస్తూనే ఉంటాయి.
హ్మ్. అవును.
అలా పెట్టేసుకొని కామ్గా అలా వింటూ ఉండండి, మీరు చదువుతూ ఉండండి.
హ్మ్.
లేదు దాన్ని వింటూ అంటే బయటికి చదవకపోయినా కూడా ఒకసారి మననం చేసుకుంటూ ఉన్నా కూడా చాలు.
హ్మ్.
లేదు ఇంకా గట్టిగా కూడా చదవాలి, అలా కూడా చదవండి. మీరు ఎలాగైనా సరే సిద్ధ మంగళ స్తోత్రం ఏదో ఒక రూపంతో మనం చదవాలి, దాన్ని ధ్యానించాలి, దాన్ని ధ్యానం చేసుకోవాలి.
హ్మ్.
ఇవన్నీ కూడా మన జీవితంలో ఒక రొటీన్ కావాలి, భాగం పెట్టుకోవాలి.
రొటీన్‌గా ఒక భాగం పెట్టుకోవాలి.
అది పొద్దున సాయంకాలం కాదు నాన్న, పొద్దున ఇప్పుడు చెప్పాను కదా, కరెక్ట్గా వారం రోజులు దాని మీద మనకు లగ్నం ఉండి చదివితే, కానీ మీరు టీచర్ కదమ్మా, మీరు ఈరోజు హోంవర్క్ ఇస్తారు, రేపు ఇది అప్పచెప్పేయాలరా నాకు అంటారు కదా, ఒక ఒక పద్యమో ఏదో ఇచ్చి ఖచ్చితంగా వాళ్ళు అప్పచెప్పేస్తారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవునమ్మా. హ్మ్. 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 అవునమ్మా. అవును. హ్మ్.
వాళ్ళు ఎలా చదువుతారు?
అంటే ఒక్క రోజులో నేర్చుకోలేరు గాబట్టి, కొద్దిగా వాళ్ళకి మనం టైమ్ ఇస్తాం కూడా చదువు కరెక్ట్‌గా చెప్పడానికి కొంచెం టైం కూడా ఇవ్వాల్సుంటుంది. కానీ అంత కరెక్ట్‌గా అయితే చెప్పలేరమ్మా. కొన్ని తప్పులనేవి పో వస్తాయి.
వస్తాయి వస్తాయి కాబట్టి మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత అయినా మళ్ళీ వాళ్ళు అది వచ్చేస్తుంది కదా, ఎందుకంటే దాని మీద శ్రద్ధ ఉంది, ఏకాగ్రత ఉంది, బట్టి బట్టాలా అని చెప్పేసి ఒక ఇది ఉంది, అవన్నీ వచ్చేస్తాయి.
హ్మ్. ఆ! రెండు, మూడు రోజుల తర్వాత వచ్చేస్తది. హ్మ్. హ్మ్. సాధన చేయాలి. ప్రాక్టీస్ చేయాలి. హ్మ్.
చేయాలి, ప్రాక్టీస్ చేయాలి.
హ్మ్.
అట్లాగే మనం దాని మీద శ్రద్ధ ఉంటే ఆ సిద్ధమంగళ నిజంగా చెప్పనమ్మా, కరెక్ట్ నేను ఒక పావు గంటలో మొత్తం నేర్చుకున్నానమ్మా.
హ్మ్. హ్మ్.
అంతేందుకు మీ వారు శ్రీనివాస్ గారు కూడా చూడకుండా చదివేస్తారు తెలుసా అసలు విషయం, అద్భుతంగా చూడకుండా చదివేస్తారు.
<chuckles> అవునమ్మా. హ్మ్.
ఆయన కూడా నన్ను అడిగారు, ఇది నేను ఆయన ట్రైన్లో ఎక్కడో వస్తూ ఉంటే ఆయనకు అనిపించిందంట, యాభై రెండు సార్లు చదివారట ఆయన ట్రైన్లో.
హ్మ్. హ్మ్. ట్రైన్‌లో.
నీకు చెప్పలేదు, మాతో చెప్పారు.
హ్మ్.
అయితే చదివితే ఎలాగా సెల్ తీసుకొని సెల్ లైట్ వేసుకొని రాత్రిని చదువుతున్నారంట.
చదువుతూ ఉంటాను అని చెప్పారు. <laughs> ఆ!
పక్కన వాళ్ళు డిస్టర్బెన్స్ కదా పాపం, మరి దీన్ని ఇట్లా క్రమంగా ఒక వరుస క్రమంలో చదవాలంటే ఏం చేయాలి అని చెప్పేసి అని ఆయనకు ఒక డౌట్ వచ్చింది.
హ్మ్.
అప్పుడు నన్ను అడిగారు, ఇది ఎట్లా చదవాలి మేడం, ఇట్లా నాకు క్రమశిక్షణగా రావాలి, మధ్యలో అట్లా ఇట్లా ఆటలు వచ్చేస్తున్నాయి, నేను ఏం చేయాలంటే అప్పుడు నేను చెప్పాను.
హ్మ్.
ఇప్పుడు ఖచ్చితంగా ఆయన చూడకుండా మొత్తం చదివేస్తారు, దానికి ఏమి ఇబ్బంది లేదు.
హ్మ్.
మనం నాలుగు రోజులే మనం కష్టపడితే మీరు వంట చేసుకున్నా, నిద్రపోయినా, పడుకున్నా అదే మనకి రిపీట్ అయిపోతుంది.
హ్మ్.
ఇది ఇది చదవడం వలన మనకి మీకు తెలియదు కదా నీ అనుగ్రహం ఇలాగని.
హ్మ్. అవునమ్మా.
ఇది చదవడం వలన ముఖ్యంగా మనకి మహాత్ములు, సిద్ధపురుషులు, అవధూతుల అనుగ్రహం అయితే వందకు వెయ్యి శాతం కలుగుతుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
మనకు అదే కదా కావాలి.
అవును.
గురువు అనుగ్రహం ఉంటే ఏదైనా సాధించుకోవచ్చు.
అనుగ్రహం పొందుతాం. సాధించుకో.
ఆల్రెడీ మీరు గురుభక్తులు, దత్తభక్తులు కదా, కాబట్టి ఈ సిద్ధమంగళ సూత్రం కూడా దత్తస్తవంతో పాటు మీరు దత్తస్తవం బాగా చదువుతారు కదా మీరు, దాంతోపాటు మీరు ఇది కూడా చదవండి, చాలా అత్యంత అద్భుతంగా ఉంటుందన్నమాట.
అవునమ్మా. చదువుతాం. హ్మ్.
మీరు చాలా బాగా పాడారు, కమ్మగా చాలా అందంగా పాడారు, నేను విన్నాను.
తప్పకుండా. హ్మ్. అది ఫస్ట్ టైమ్ అమ్మా. ఫస్ట్ టైమ్ స్కూల్‌లో పాడించారు ఈయన. నేను స్కూల్‌లో ఉన్నాను, క్లాస్‌లో ఉన్నానంటే కూడా వినకుండా ఒక్క ఫైవ్ మినిట్స్ బయటికొచ్చేసి చదువు, ఇక్కడ పారాయణం జరుగుతుంది అని. అది ఫస్ట్ టైమ్ అమ్మ నేను చదివింది. ఆహ్, అయితే అన్నారు బానే చదివావు. కాకపోతే ఇంకా కొద్దిగా ప్రాక్టీస్ చేయాలి. అంటే ఫాస్ట్‌గా పాడటానికి అన్నారు.
వద్దు వద్దు, అసలు ఫాస్ట్గా ఏంటంటే ఎప్పుడంటే అమ్మా మనం ఇంట్లో నూట ఎనిమిది చేసుకుంటాం అనుకో, అప్పుడు మనం నెమ్మదిగా చదువుకుంటా పోతే అవ్వదు కదా అన్నిసార్లు అని చెప్పేసి కొంచెం ఫాస్ట్గా చదువుతారు.
ఆ! హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది మనం నలభై సార్లు చదువుతారు ఒక్కొక్కరు.
హ్మ్. హ్మ్.
దీనికి ఏదైనా ఒక అంటే మనకు ఒక కార్యం ఏదైనా కావాలి, ఒక పని కావాలంటే ఒక సంకల్పం పెట్టుకొని నలభై రోజులు, ఒక నూట ఎనిమిది రోజులు అలా దేవుడి దగ్గర కూర్చొని రోజు పదకొండు సార్లను నలభై సార్లను మన టైం బట్టి అలా చదివితే కొంత అంటే మనకు ఆ నలభై సార్లు ఎందుకు చాలాసార్లు కూడా చెప్పింటాను, నలభై సార్లు నూట ఎనిమిది సార్లు ఎందుకు చదవాలంటే ఆ నూట ఎనిమిది సార్లు చదవాలంటే కనీసం నాలుగు గంటలు మూడు గంటలు పడుతుంది.
హ్మ్. హ్మ్. పట్టి. హ్మ్. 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 హ్మ్.
ఆ మూడు గంటల్లో నువ్వు చదివే నూట ఎనిమిది లోపు ఎప్పుడన్నా ఒక క్షణమైనా భగవంతుడి మీద నీ మనసు వెళుతుందేమో అని ఆ నిమిషం నీ మనసు వెళ్ళిపోయింది అనుకో, ఇంకంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు గంటలు గంటలు ధ్యానం చేస్తాం రా, ఎందుకు చేస్తాం చెప్పండి?
అవును.
గంట ధ్యానం చేస్తారనుకో మీరు, సపోజ్ మీరు ధ్యానంలో కూడా బాగా దిట్టారు నాకు తెలుసు, ధ్యానం చేస్తారు, చేస్తారు.
హ్మ్. హ్మ్. అబ్బా! అంత లేదులేమ్మా. శ్రీను అంత లేదమ్మా.
అయితే ఎందుకు చేస్తారు గంట చెప్పండి?
అంటే మన మనసు ధ్యానము మనం అనుకున్న దాని మీదే కేంద్రీకరించడం అట్లా
ఆహా, అంటే ఆ గంటలోనైనా ఆ ఎనర్జీస్ కదా, మనకు ఎనర్జీస్ కోసం మనకు ఆ శక్తిపాతం వస్తుందని కదా ఆ వైబ్రేట్.
హ్మ్. వైబ్రేషన్స్ మంచి వైబ్రేషన్స్ ఉండాలి.
ఆ ఒకసారి చూడండి, మనం ధ్యానం చేస్తూ ఉంటే అంతసేపు గంట కుదిరితే ఇంకేముంది, అద్భుతమే.
హ్మ్. హ్మ్.
గంట కుదరదు, ఆ గంటలో ఆలోచనలు వస్తాయి.
మధ్యలో ఏవో ఆలోచనలు వస్తూనే ఉంటాయి.
ఆ గంటలో నీకు ఆలోచన లేకుండా ఆలోచన లేని రహిత స్థితికి చేరుకోగలుగుతావు కదా ఆ గంట చేస్తే అని కదా.
హ్మ్. అవును.
అందుకని ఆ నిమిషం చేస్తే నువ్వు అంత స్థితికి చేరుకోగలవు అనుకో, నిమిషమే చాలు, నీకేం గంట చేయాలని అవసరం లేదు.
కరెక్ట్.
కాబట్టి సిద్ధమార్గం కూడా ఎన్నిసార్లు చేయాలి అలా ఏం కాదు, నీ మనసుకి ఎప్పుడు అనిపిస్తే అప్పుడు చేస్తే గురువు అనుగ్రహం మాత్రం అంటే తప్పకుండా కలుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవ్వని పని అంటూ ఏమీ లేదమ్మా దీనికి.
హ్మ్. హ్మ్.
చాలామంది అనుభవాల ద్వారా ఎంతమంది ఒకటా ఇద్దరా అయితే వాళ్ళు ఏదో సిద్ధమంగళ మీద ప్రేమ, దత్తు మీద ప్రేమ కాబట్టి చెప్పేశారు అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది చదివిన చోట సిద్ధ పురుషుల యొక్క వాళ్ళ అద్దు వాళ్ళ యొక్క అనుగ్రహం ఫుల్గా కలుగుతుంది అని అని తెలుసు.
హ్మ్. హ్మ్.
తర్వాత వచ్చి వాళ్ళు ఆర్థికంగా కానీ ఇల్లు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, కోటీశ్వరులైన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
తర్వాత వచ్చి ఇంకా పెళ్ళి కావాల్సిన వాళ్ళు పిల్లలు ఉంటే వాళ్ళ ఇళ్ళలో పెళ్ళిళ్ళు అయినాయి.
హ్మ్.
అలాగే ఎన్ని ఒకటే కాదు నా అసలు అంతెందుకు క్యాన్సర్ ఉన్న వాళ్ళు క్యాన్సిల్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
క్యాన్సర్ చెప్తే డాక్టర్ చెప్తే ఇంకెట్లా ఇంకా చచ్చిపోతాం అనుకున్న వాళ్ళు కూడా ఈరోజు నాకు తెలిసి ఇప్పటికి కూడా ఇంకా ఇరవై ఏళ్ళు కూడా బతికే ఉన్నారు, ఇంకా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే అది కూడా పోగొడుతుంది. అంటే ఇది గురువు అనుగ్రహం. ఇది కేవలం ఏంటంటే దత్తుడుగా దర్శించి అనుభూతి చెందుతూ పలికిన పలుకులు అన్నమాట ఈ స్తోత్రం నాన్న. కాబట్టి అంత మహిమ మహిమ చాలా మహిమ అయితే చాలా చాలా ఉందమ్మా నాన్న.
మహిమ అయితే ఉంది. చాలా. హ్మ్. నమ్మకంతో చేయాలి దేనికైనా సరే అమ్మా.
ఖచ్చితంగా ఖచ్చితంగా చేసి చూడండి మీరు.
హ్మ్.
పని కానీ మీకు బాగా పని అవ్వకుంటే అప్పుడు ఖచ్చితంగా నన్ను మీ ఇంటికే రానివ్వద్దండి.
హ్మ్. <chuckles> అయ్యయ్యో!
నిజంగా నిజంగా చెప్తున్నాను.
అంత మాట అనకండమ్మా. ఆ!
అంటే ఎందుకు చెప్తున్నానంటే దీని మూలాన ఎంతమంది లబ్ధి పొందారు, ఎంతమంది ఆనందపడ్డారు, వాళ్ళ మానసిక ప్రశాంతత కానీ.
అవుతది. హ్మ్.
రోజుకు నాకు ఎన్ని కనీసం రోజు ఒక వంద ఫోన్లు అయితే తక్కువ రావు నాన్న, వంద ఫోన్లు తక్కువ రావు దీని మీద.
హ్మ్.
అంటే ఈరోజు నన్ను నేర్చుకున్నాను కదా, ఏనాటి నుంచి చదువుతున్న వాళ్ళు కానీ, లేదంటే కొత్తగా సిద్ధమలో వచ్చిన వాళ్ళు కానీ, మాకు ఇలా చదువుతుంటే ఇంత జరిగినాయి, ఇన్ని జరిగినాయి, మేము ఈరోజు ఇంత బిల్డింగ్ కట్టుకున్నాం, ఇది ఈ కారు కొనుక్కోగలం, చిన్న చిన్న కోరికలు కూడా, చిన్న చిన్నవి ఆఖరికి అవి చిన్న చిన్నవి కాదు వాళ్ళ దృష్టిలో
హ్మ్. వచ్చిన వాళ్ళు. హ్మ్. హ్మ్. వాళ్ళ అది వాళ్ళకది పెద్ద కోరికే.
పెద్ద కోరికే.
హ్మ్.
కానీ అట్లాంటి కోరికలు కూడా మాకు తీరా. ఈరోజు దత్త దర్శనం నాకు జరిగింది, గురు అనుగ్రహం నాకు కలిగింది, దానివల్ల మీలాంటి మహాత్ములు మాకు పరిచయం అయినారు.
హ్మ్.
ముందు మహాత్ములు పరిచయం అవుతారు నాన్న, ఊరికే రారు. ఇందాక మన శ్రీపాద స్వామి దేవుడిగా అక్కడ ఉన్నారు కదా, మన ఆయన ఊరికే రాడు. యాక్చువల్గా నేను ఇక్కడికి తీసుకురాకూడదు అనుకున్నాను, అనుకున్నాను మా దిలీప్ని అటు నుంచి అటు పంపించేయాలనుకున్నాను.
హ్మ్. <chuckles> హ్మ్.
కానీ మళ్ళీ మధ్యాహ్నం దాకా ట్రైన్స్ ఎదిగితే లేవు. దాని మూలాన ఖచ్చితంగా ఆ పిల్లడు ఇక్కడికి రావాల్సి వచ్చింది. అప్పుడు నాకు అనిపించింది, ఓ దత్తుడు స్వామి, నువ్వు దత్తా ఇంటికి రాకుండా ఎలా వెళ్తావు, అందుకే నువ్వు ట్రైన్ అని కావాలని నువ్వు నువ్వు మా నా దత్తుడు మా మహా మాయలోడు కదా, తెలుసు కదా మీకు ఆ విషయం.
వెళ్తాం. అవునమ్మా.
కాబట్టి మాయలో నువ్వు మాయ చేసుకొని లాక్కొని వచ్చుకున్నావు ఇక్కడికి అనిపించింది అనమాట.
ఆ! ఆ దత్తాత్రేయుడు మా ఇంటికి రావడం ఉంది కాబట్టే దిలీప్ గారికి మరి ట్రైన్ దొరకలేదేమో.
అట్లాంటి అలాంటి నిజం నాన్న, అసలు మేము అలా అనుకున్నాను, చాలా ఉంది లగేజ్ అంతా మళ్ళీ తను వెళ్ళిపోరే ఇలా అనుకున్నా.
అదే. అదే.
కానీ స్వామి ఏం చేశాడు, కాదు నువ్వు అన్ని చోట్లగా తీసుకెళ్ళి ఒక మహాదత్తభక్తుడికి తీసుకెళ్ళవా నన్ను అని ఇక్కడ వచ్చి కూర్చున్నాడు అనమాట.
హ్మ్. కూర్చున్నారమ్మా. కరెక్టే.
నిజ ఇది ఇది మనం అనుకుంటాం సరదాగా ఏదోలే అనుకుంటాం, ఇది యథార్థం అమ్మా, ఇది నిజంగా
హ్మ్. ప్రతి పని వెనుక గూడా ఏదో ఒక రీజన్ అంటూ, కారణం అంటూ ఉంటదమ్మా.
ఉంటుందా తప్పకుండా.
హ్మ్. అది మీ ద్వారా మా ఇంటికి మీరు రావడం, మీ ద్వారా దత్తాత్రేయ స్వామి రావడం, నిజంగా మేము చేసుకున్న పూర్వజన్మ సుకృతం అనుకుంటాను.
అవును అవును, అలా ఏం కాదు, అది స్వామి నిజమే.
<chuckles>
మనం జన్మ జన్మల నుంచి ఉన్నాం నాన్న, లేకుంటే మనం ఇప్పుడు ఎందుకు కనెక్ట్ అవుతాం కదా.
హ్మ్. అవునమ్మా.
చాలా చాలా నాకైతే మాత్రం చాలా హాయిగా చాలా ఆనందంగా ఉంది నాన్న, చాలా బాగుంది నాన్న.
ఎలా అనిపిస్తుందమ్మా మా ఇంట్లో మీరుండడం? హ్మ్.
ఎందుకంటే ఇది మహాత్ముల వచ్చిన ఇల్లు కదా, మన ఇంటికి కూడా గురువుగారు అందరూ వచ్చిన ఇల్లు కాబట్టి వాళ్ళ పాద స్పర్శ ఉంది కాబట్టి మనకు ఆ వైబ్రేషన్స్ మనకు రాగానే కూడా మనకి తెలుస్తాయి అన్నమాట.
హ్మ్. అవును. గురువుగారు వస్తుంటారు. హ్మ్. తెలుస్తుంది. హ్మ్.
కాబట్టి చాలా ఆనందంగా ఉంది. మిమ్మల్ని చూస్తే ఇంకా చాలా ప్లెజెంట్గా ఉంది, చాలా చాలా బాగుందన్నమాట.
ఆహా! నాకు గూడా. <laughs> Thanks అమ్మా.
రోజు అనుకోవడమే విద్యాగారు విద్యాగారు అనుకోవడమే, కానీ నిజంగానే విద్య అంటే సరస్వతి దేవి మీ పేరు కాబట్టి ఆ పేరులోనే ఉంది, చాలా అందంగా ఉంది.
ఆ! హ్మ్.
అలాగే శోభ, నిజంగా అంత శోభనీయంగానే ఉన్నారు మీరు, చాలా చాలా <chuckles> నా అదృష్టం అమ్మ.
హ్మ్. Thank you అమ్మా. Thank you very much. <laughs> హ్మ్.
అయితే ఇంకా ఇంకా సిద్ధమంగళ గురించి ఇంకేమన్నా అడుగుతారా?
హ్మ్. అంటే అమ్మ మళ్ళీ కొందరు ఆడవాళ్ళకి ఇప్పుడు నార్మల్‌గా అయితే పీరియడ్స్ టైమ్ అలా ఉంటుంది. అప్పుడు స్టాప్ చేయొచ్చు గదమ్మా! ఒకవేళ వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలున్నారనుకోండి, వాళ్ళ వల్ల గూడా కొన్ని ఇబ్బందులు కలుగుతుంటాయి. అప్పుడు మనం కంటిన్యూ‌గా చదవచ్చా?
ఇప్పుడు
హ్మ్.
మీరున్నారు రానా, మీ మీ మీరు డేట్ రాదనుకో సపోజ్, పాప వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు వస్తే ఇంట్లో చదువుకోవచ్చు అనుకుంటారు.
హ్మ్. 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 అవును. ఆ!
ఇది ఇదే మనం చేసే పెద్ద తప్పు ఏంటంటే, ఆ పిల్లలు ఉన్నారు వాళ్ళు అవుతారు, మరి ఇల్లంతా తిరుగుతారేమో, లేకుంటే
హ్మ్. హ్మ్. అవునమ్మా. అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో దేవుడి గది ఇలా సెపరేట్ అయితే ఉండదు.
సపరేట్గా ఉండదు అనుకుంటారు.
ఆ! అవునమ్మా.
ఇప్పుడు నేను నేనేం చెప్తానంటే నాన్న, నీ మనసులో ఉన్న దాన్ని ఏం చేస్తావు చెప్పు.
దాన్నైతే మనం అణుచుకోలేం కదమ్మా! చదవాలి తెలుగులాటముంటది.
ఆహా, ఇప్పుడు మన మనసులోని కోరిక, మన మనసులో చదవాలి, నీ మనసులో జరిగే అది నీ అప్రయత్నంగా జరిగే ఇది, దాని శ్వాస ఎలా జరుగుతుంది దాన్ని ఆపగలుగుతామా?
హ్మ్. హ్మ్. ఆ! లేదమ్మా.
నీ శ్వాసలో ఒక భాగం సిద్ధమంగళ సూత్రం, నీ బా నీ శ్వాసలో ఒక భాగం మన యొక్క శ్రీపాదుడు కానీ మన దత్తనామం కానీ, నువ్వు ఏది మన భగవంతుని నమ్ముకుంటే ఆ నామం శ్వాసలో ఒక భాగం అయిపోతుంది, దాన్ని ఆపగలుగుతామా?
హ్మ్. అవునమ్మా. ఆ! లేదమ్మా.
అది సైకిలింగ్ కాబట్టి నేను చాలాసార్లు కూడా చెప్పే ఉన్నాను, అది సైకిలింగ్ కాబట్టి, అది హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ కాబట్టి ఇది అది ధర్మం, దాని ధర్మం అది వస్తుంది తప్పకుండా.
హ్మ్. అంటే చదువుకోవచ్చంటారు. హ్మ్.
దానికి దీనికి లింకే లేదు.
హ్మ్.
దాని మూలాన చూడండి, ఇప్పుడు ఒక ఒక నిమిషం వినండి, మీ ఇంట్లో నలుగురు ఆడపిల్లలు ఉన్నారు, నలుగురు ఆడపిల్లలకు ఒకే రోజు ఒకేసారి రాదు డేటు, ఒక పాపకి ఐదు రోజులు డిఫరెన్స్ ఒక ఇలా వస్తుంది.
హ్మ్. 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 రాదు రాదు. అవును. హ్మ్.
మరి ఆ నెలంతా పూజలు చేయరా? అయితే
ఆ! కష్టమమ్మా, చేయకుండా అయితే ఉండలేము.
ఉండలేం కదా.
<chuckles> అవును.
మరి అందుకే మనం అలాంటివి పెట్టుకోకూడదు నాన్న.
<laughs> హ్మ్. హ్మ్.
దానికి ఏముంది, దానికి వాళ్ళు మూడు రోజులు స్నానం అయిపోతుంది, లేదు వాళ్ళు పోనీ మీకు అంత సెంటిమెంట్ అయితే వాళ్ళతో మానిపించేయండి. వాళ్ళ మనమేం బుక్ తీసుకొని రోజు చదివేసి దేవుడి గదిలో వెళ్ళి పూజలు చేసేయట్లేదు, మన మనసుతో మనం చేసుకుంటున్నాం, మన ధ్యానం మానేస్తున్నాం, పోనీ మూడు రోజులు మనం తిండి మానేస్తున్నామా?
అవును. హ్మ్. అవునమ్మా. లేదమ్మా.
మన
అన్నీ త తన వరకు తను అయిపోతూనే ఉన్నాయమ్మా పనులన్నీ అయి
అయిపోతున్నాయి. మరి దేవుడి పూజ మాత్రం మూడు రోజులు అడ్డం వచ్చింది అంటారు, అది ఎందుకు?
అంటే అంటారు కదమ్మా పెద్దవాళ్ళు ఇంట్లల్లో ఉన్నప్పుడు అలా అంటారు.
అట్లా కాదు నాన్న, నేను ఈ మధ్యలో మీరు నా వీడియోలు చూసింటే అర్థమవుతుంది పెద్దవాళ్ళు ఎందుకు పెట్టారంటే, నేను ఎప్పుడు కూడా చెప్తూనే ఉన్నాను, మళ్ళీ కూడా మీతో కూడా చెప్తాను.
హ్మ్. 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 హ్మ్.
ఇదివరకటి ఉమ్మడి కుటుంబాలు ఉండేది, బ్రాహ్మిన్స్ వాళ్ళంతా చాలా పెద్ద పెద్ద కుటుంబాలు ఉండేటివంట.
హ్మ్.
అయితే ఆ కుటుంబాల్లో ఏం జరిగేటివంటే, పాప మా ఇంట్లో వాళ్ళు వంట చేసేవాళ్ళు, బట్టలు ఉతికేవాళ్ళు, ఇలా చాలా ఉండేటివి.
ఆ!
అన్ని పనులు ఆ ఇంట్లో అందరూ వాళ్ళు పంచుకునేవాళ్ళు కూడా కాదు. ఒక్కోసారి ఒక్కొక్కరికి అలా పెట్టేసేవాళ్ళు. ఇప్పుడు నీకు బట్టలు ఉతికే పని అనుకో, నాకు అంట్లు కడిగే పని, ఇలా ఉండేవాళ్ళు, తోడికోడళ్ళు ఉండేవాళ్ళు.
అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పని ఇలాగా తీసుకునేవారు. ఆ!
అయితే పాపం అందరికీ నీరసం. ఇప్పుడు పది మంది ఇరవై మంది బట్టలు ఒకలే, ఇప్పుడు వాషింగ్ మిషన్, అప్పుడు వాషింగ్ మిషన్ లేదు, ఇరవై మంది బట్టలు ఒక స్త్రీ ఉతకాలి, ఇరవై మందికి వంట చేసిన వస్తువులు ఒక స్త్రీ, ఇంకొకరు తోడికోడలు కావచ్చు, ఎవరు కావచ్చు, వాళ్ళు అంట్లు కడగాలి, ఇలా మొత్తం దొడ్డంతా ఒకరు.
ఆ! లేవు. అవును. అన్నీ వాళ్ళు పనులు. ఆ!
ఇది మరి వంగి లేసి ఇవన్నీ మనకి బాడీ అంతా అనీజీగా ఉంటుంది కదా, దానికని అర్రే అని చెప్పేసి నానాటి కాలంలో ఏం చేశారంటే వాళ్ళు ఇలా వీళ్ళు మూడు రోజులు రెస్ట్ ఇస్తే కానీ చెప్పినట్టు జరగదు వీళ్ళకు అనేసి ఆ మూడు రోజులు పక్కన పెట్టడం జరిగింది వాళ్ళు.
అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని మన కోసం మనం ఏదో దీనికోసం కాదు, మనకు అనీజీగా ఉంటుంది కదా, మన అనీజీగా ఉందని మనం ఉద్యోగం మానేస్తున్నామా?
హ్మ్. లేదమ్మా. వెళ్ళ వెళ్ళిపోతాం.
ఎలా కష్టపడి వెళ్ళిపోతున్నాం. మూడు రోజులు, నెలకు మూడు రోజులు చేయకుంటే మనకి జీతం ఎట్లా కట్ చేసుకుంటారు కదా అని ఉంటుంది కదా.
అవును.
మరి ఇది కూడా మనకి భగవంతుడు మనకి పుణ్యంలో కట్ చేస్తారని చెప్పేసి దాన్ని నేనే ఎగ్జాంపుల్.
హ్మ్.
నాకు డేట్లు వచ్చినప్పుడు నేను కూడా చాలా అమ్మో అదేంటి స్వామి నేను మూడు రోజులు అమ్మ పూజ చేసుకోకూడదా అని చెప్పేసి పడుకొని ఉండేదాన్ని.
హ్మ్.
పూజ పూజ గదికి వెళ్ళకూడదు కదా, అలానే కాళ్ళు మూసుకుని ఆహారపడి పడుకునేదాన్ని.
హ్మ్.
నా మనసులో ఓ మంత్రం మంత్రం పైగా నాది అమ్మవారు, నేను ఉపవాసరాల్ని, మంత్రం ఓ దొరలేది.
హ్మ్. అబ్బో! హ్మ్.
ఆ మంత్రం చేయొచ్చో చేయకూడదు అని మళ్ళీ డౌట్. సరే దాని ఇష్టంగా అది అప్రయత్నంగా జరిగిపోతుంది.
హ్మ్.
ఖచ్చితంగా నెలలో ఇరవై ఐదు రోజుల్లో నేను సాధన కంటే కూడా ఈ ఐదు రోజుల సాధన అది ఎక్కువ.
హ్మ్.
రోజు ప్రతిరోజు నాకు అమ్మవారు దత్తుడు ఐదు రోజులు నాకు స్వప్నం దర్శించేది. మరి ఎలా వచ్చారు వాళ్ళు? మరి నాది డేట్ వచ్చింది కదా అని స్వామి పక్కన ఉండాలి కదా, మరి రాలేదు కదా, ఇంకా ఎక్కువైంది నాలో సాధన.
ఆ! అవును. అవును. అంటే ఇంక దానికి దీనికి సంబంధం లేదు.
కాబట్టి అసలు సంబంధమే లేదు నాన్న.
హ్మ్. హ్యాపీగా చేసుకోవచ్చు.
హ్యాపీగా మన పాటి మనం మన పాటి మనం చేసుకోవచ్చు.
హ్మ్.
పిల్లలు వాళ్ళ వాళ్ళు ఇప్పుడు మనం చెప్తున్నాను కదా నాన్న, దేవుడి దగ్గరికి వెళ్ళి కూర్చోబెట్టి మనం అది ఏమి మనం ఏం చెయ్యట్లే వాళ్ళ దగ్గర.
అవును.
అలా కూడా మనం చాలామంది ఉన్నారు, పా మూడు రోజులు ఇప్పుడు కూడా పక్కన పెట్టేసి అలా చేస్తున్నారు.
హ్మ్.
అలా ఏం కాదు, ఇప్పుడు మన ధర్మం మారింది, కాలం మారింది, దాంతో పాటే మనం ముందుకెళ్ళాలి తప్ప మనం అప్పుడు తీసుకొని వచ్చి ఇప్పుడు అంతా చిన్న చిన్న కుటుంబాలు.
హ్మ్.
నీకు వంట చేయాలంటే గ్యాస్, అప్పుడు గ్యాస్ ఉందా?
లేదమ్మా.
వా కట్టెలతో ఊపుకొని మంట చేసుకునేవాళ్ళం.
కట్టెల పొయ్యి పెట్టి అవును. హ్మ్. అవును.
అలాగే బట్టలు ఉతుక్కునేవాళ్ళం. ఇప్పుడు వాషింగ్ మిషన్లు, అంట్లు కడగాలంటే పని మనుషులు, ఇంతుండి కూడా మళ్ళీ వాళ్ళని మూడు రోజులు వాళ్ళని పక్కన కూర్చోబెట్టేసి నేను దేవుడికి పూజ చేయకూడదేమో అనుకుని దూరం అయిపోతే ఎట్లా?
వాషింగ్ మిషన్‌లు పనమ్మ అవును. పక్కన
కాబట్టి శుభ్రంగా చేసుకోవచ్చు.
<chuckles> Thanks అమ్మా. ఇంకా చాలా ఉంటాయి డౌట్సు. నాకు మీ వీడియోలు చూసిన ద్వారా ఆ డౌట్స్ అనేటివి అన్నీ క్లియర్ అయిపోయాయి. అయితే ఈ కొద్దిగా నేనిప్పుడు అడిగిన ఈ డౌట్ మాత్రం ప్రతి ఒక్క పేరెంట్ అడగడానికి కూడా కొద్దిగా ముందు వెనక అవుతున్నారనమాట.
అవును. లేదు నాన్న, తప్ప తప్పకుండా నాకు ఒక చెప్పాను కూడా, నేను ఒక వీడియోలో ఒక ఆవిడతో కూడా చెప్పాను.
ఆ!
ఒక ఆవిడ నాకు కూడా ఒక పాతిక ముప్పై సంవత్సరాల క్రితం నేను కూడా నాకు కూడా మొనోపాజ్ ఇవన్నీ ఉండేటివే కదా.
అవునమ్మా.
అయితే అప్పుడు నా నేను ఒక ఒక పెద్ద మాతాజీని అడిగాను. ఇది నా నాకు నేను చెప్పే ఇది కాదు, ఒక మాతాజీని అడిగాను, అమ్మ డేట్ వచ్చినప్పుడు ఇలా పూజలు చేసుకోవచ్చా అని మీలాగే నేను అడిగితే ఆవిడ చాలా ఎంత వెరీ సింపుల్ దాన్ని చేసి చెప్పింది అనమాట.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరెలా అయితే క్లియర్ చేసారో అలా క్లియర్ చేసారు.
ఆవిడ ఏం చెప్పిందంటే, అమ్మ జలుబు వస్తుంది అప్పుడు ఏం చేస్తావని. జలుబు వస్తే ఏముంది ముక్కులో ఇట్లా తీసి ఇట్లా వేస్తాను ఇట్లా చెప్పాను.
<laughs>
మరి దగ్గు వస్తే అంది, దగ్గు దగ్గు వస్తే దగ్గితే బయటగా అది గల కఫం అంటే ఉమ్మేస్తాను కదా. మరి చెమట వస్తే అంది, తుడిచేసుకుంటామన్నా.
<unintelligible>
అలాగే మరి మోషన్కి వస్తే అంది, వెళ్తామన్నా. అలాగే యూరినల్కి వెళ్తే వెళ్తాం.
కాలు
మరి నీలో బాడీలో ఏది కాంది అది ఏది ఉంచుకోనప్పుడు అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును.
మళ్ళీ అలాగే ఇరవై రోజులకు మన బాడీ మన సైక్లింగ్ మరి కదా, దాన్ని కాదు అందుకు ఉంచుకోనప్పుడు మరి దాన్ని బేస్ చేసుకుని పూజలు చేయకూడదు, దేవుడి దగ్గరికి వెళ్ళకూడదు, ఇవన్నీ ఎవరమ్మా చెప్పింది.
హ్మ్.
నేను పూ అయిన వెంటనే నేను రెండో రోజు నేను కొండ మీద గుళ్ళో గర్భగుడిలో ఉన్నాను.
హ్మ్.
అక్కడ నేను మన కొండ మీద తిరుమలకి వెళ్ళాను, మరి నా తలే ఒక్క చెక్కలేదే అంది అన్నమాట ఆవిడ.
హ్మ్. హ్మ్. అబ్బా!
అదే మాట అంది.
అప్పుడు నేను షాక్ అనమాట నిజంగా. ఆ ఇరవై సంవత్సరాలు అప్పటి నుంచి నేను అసలు అవి ఏమీ వదిలేశాను.
హ్మ్.
నిజంగా ఆవిడ అంత గొప్ప స్థితిలో ఉంది, ఆవిడ నైమిషారణ్యంలో ఉంటారు ఆ తల్లి.
ఓహో!
మరి అలాంటి వాళ్ళ మహాత్ములు ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఒక సాధనలోకి వెళ్ళి ఆడవాళ్ళు కూడా సిద్ధపురుషులు ఉంటారు కదా, మరి వాళ్ళకు కూడా ఉంటాయి కదా మనలాగే అవి కూడా.
ఉంటారు.
కాబట్టి వాళ్ళంతా కూడా ఏం చేయాలి మరి? అవన్నీ చేయండి. మరి ఎప్పుడు ధ్యానం చేస్తుంటారు, తపస్సు చేస్తుంటారు, మరి దాన్ని తీసి పక్కన పెట్టారా?
ఎంతోమంది గురువులతో కలుస్తూ ఉంటారు.
లేదు కదా.
హ్మ్.
కాబట్టి ఇవేమీ లేదు నాన్న, శుభ్రంగా హ్యాపీగా చేసుకోవచ్చు. అలాగే మీ నోటితో ఈరోజు సిద్ధమంగళ స్తోత్రాన్ని ఒకసారి మన వాళ్ళ కోసం మీరు పాడ, నేను పాడుతుంటే నాతో పాటు మీరు పాడండి.
హ్మ్.
చాలా బాగా పాడతారు మీరు, అందుకోసం.
అమ్మ, నాకు ఇంతవరకైతే అది బై హార్ట్ అయితే రాలేదమ్మా. నేనైతే చూసే పాడగలను.
చూసే చెప్పు నాన్న, చూసే చెప్పు.
<laughs> కాబట్టి మీరు పాడండమ్మా.
సరే సరే, నాతో పాటు.
మీరు పాడండి.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే శ్రీమదనంతా శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సురేఖ శ్రీరాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సుమతి శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
స్వర జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సవితృకాఠక చయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
దోచౌపాతి దేవ్ లక్ష్మీ గణ సంఖ్యాబోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భపుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
జయ విజయీ భవ దిగ్విజయీ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సుమతీ నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పీఠికాపురా చెప్పండి.
పురా పీఠికాపురా
పీఠికాపురా నిత్య విహార
పీఠికాపురా నిత్య విహారా
మధుమతి దత్త.
మధుమతి దత్త.
అంటే అనగా, మధుమతి అంటే అనఘాదేవి అనమాట.
అనఘాదేవి.
మధుమతి దత్త
మధుమతి దత్త
అంటే అనగాదేవితో కూడుకున్నటువంటి దత్త అని అనమాట.
ఓకే.
మధుమతి దత్త
మధుమతి దత్త
మంగళ రూప,
మంగళరూప.
మంగళకరమైన వాడనమాట శ్రీ దత్తాత్రేయ స్వామి. అందుకని పీఠికాపుర నిత్య విహార, పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప
పురా నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ,
జయ విజయీ భవ దిగ్విజయీ భవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ
జయ విజయీ భవ దిగ్విజయీ భవ.
శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
చూశారు కదండి, ఇదండి ఈరోజు మన వీడియో. కాబట్టి సిద్ధ మంగళ స్తోత్రాన్ని ఎవరైనా చదవచ్చు, ఎలాగైనా చదవచ్చు, ఎప్పుడైనా చదవచ్చు, ఎక్కడైనా చదవచ్చు. చదవటం ఒక్కటే ప్రధానం అన్నమాట.
Thanks అమ్మా.
జై గురుదత్త అండి.
జై.